కర్నూలు జిల్లా హొళగుంద మండల కేంద్రంలోని ఫిబ్రవరి 7న జరగబోయే శ్రీ సిద్దేశ్వర స్వామి జాతర సందర్భంగా హొళగుంద సర్పంచ్ చలవది రంగమ్మ అధ్యక్షతన డ్రైనేజీలు చెత్తా చెదారం లేకుండా 1వ వార్డు నుండి 10వ వార్డు వరకు స్పెషల్ శానిటేషన్ 20 మందితో చేయిస్తున్నామని, ఈ రోజు నుండి 20 రోజుల వరకు అన్ని రకాల పారిశుద్ధ కార్యక్రమాలు చేపడుతున్నామని పంచాయతీ సెక్రటరీ రాజశేఖర్ గౌడ్, సర్పంచ్ తనయుడు పంపాపతి, వార్డు మెంబర్ చిన్న మల్లయ్య మీడియా సమావేశంలో తెలిపారు.
హొళగుంద మేజర్ గ్రామ పంచాయతీ గౌరవనీయులు సర్పంచ్ చలవాది రంగమ్మ గారికి, అయిన తర్వాత వార్డు మెంబర్లకు అందరికీ నమస్కారం. ఈరోజు ఈ సంవత్సరం అనగా 2025 సిద్ధేశ్వర జాతర ఉన్న సందర్భం కూడా స్పెషల్ శానిటేషన్ ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాము. సుమారుగా 20 మంది కూలీలతో ఒక 20 రోజుల వరకు శానిటేషన్ ముమ్మరంగా పారిశుద్ధ కార్యక్రమం చేపడతాము. ఇక్కడ వార్డు మెంబర్ మల్లయ్య కూడా ఈ వార్డు మెంబరు, వీళ్ళు కూడా అంతా అవగాహన జనాలు కూడా చెప్తున్నాము. ఎందుకంటే డ్రైనేజ్లో ఈ కవర్లు గివర్లు వేసిన తర్వాత కూడా ఎక్కువ స్ట్రక్ అయ్యి మనకు మళ్ళీ అంటే పని ఎక్కువ అవుతుంది కాబట్టి ప్రజలు కూడా మాకు సహకరించాలని నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా జాతర సందర్భంగా 10 వార్డులు కూడా శానిటేషన్ మొత్తం తీసి మళ్ళీ డస్ట్బిన్ కూడా తరలిస్తాము. బ్లీచింగ్ పౌడర్ అంత సున్నం కూడా చెల్లించి, ఎందుకంటే ఈ జాతరకి సుమారుగా 1,00,000 మంది దాకా భక్తాదులు వస్తున్నారు కాబట్టి శానిటేషన్ పరంగానే, వాటర్ పరంగానే, తర్వాత లైట్ల పరంగానే అన్ని పాలక వర్గము, అనంతర సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్లు సహకారంతో ఇది విజయవంతం చేస్తామని నేను కార్యదర్శిగా తెలియజేస్తున్నాను. దీనికల్లా కావాల్సింది మనకు ప్రజలు ప్రతి ఒక్కదానికి సహకరించాలని నేను తెలియజేస్తున్నాను.
ఫిబ్రవరి 7వ తారీఖు జరుగుతుంది. కావున జాతర వల్ల ఇప్పుడు ప్రతి వార్డులోన ప్రస్తుతం ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. రెండో వార్డులో శానిటైజేషన్, తర్వాత పంచాయతీ సిబ్బంది ద్వారా ప్రతి పరిశుభ్రంగా ఉంచి గ్రామాన్ని జాతరకు వచ్చే భక్తాదులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా తాగునీరు కానీ అన్ని పంచాయతీ తరఫున అందిస్తామని కోరుచున్నాము.